సంగారెడ్డి జిల్లా రాయికోడ్ మండలం మాటూరు చక్కెర పరిశ్రమ మాకొద్దు బాబోయ్ అంటూ ఆ ప్రాంత రైతులు, గ్రామస్తులు గోదావరి గంగా ఆగ్రో ప్రైవేట్ చక్కెర పరిశ్రమ ముందు నిరసన ఆందోళన నిర్వహించారు. పరిశ్రమ వ్యర్థ జలాలతో మంజీరా వాగును కలుషితం చేస్తున్నారంటూ ఆగ్రహం వ్యక్తం చేశారు. పత్తి కంపెనీ నిర్మిస్తామంటూ నమ్మించి మా భూములు తీసుకుని నేడు షుగర్ ఫ్యాక్టరీ నిర్మించి ఈ ప్రాంతాన్ని వాయు నీటి కాలుష్యంతో కలుషితం చేసి ఈ ప్రాంతవాసుల ప్రాణాలతో చక్కెర పరిశ్రమ యాజమాన్యం చెలగాటమాడుతున్నారని రైతులు మండిపడ్డారు. ఈ ఘటనపై జిల్లా అధికారులు స్పందించి ఈ పరిశ్రమపై చర్యలు తీసుకోవాలని కోరుతున్నారు.
राजू, राजू.
జరగవా?
बारिश का पानी बोले तुम बोले
जरा
बारिश का पानी नहीं, बारिश का पानी नहीं, ये बारिश का पानी
देखते कहाँ से जा रहा है? बारिश का पानी है ना।
अरे अपन देखते हैं ना कहाँ से जा रहा।
तुम सब बोले बारिश का पानी बोले ना, सब मेरे को बारिश का पानी बोले ना, फिर कहाँ से आ रहा?
मेरे फैक्ट्री का बाहर नहीं जाना चाहिए, फिर भी आ रहा है तो अपन देखते हैं।
चल,
देखते ना।
नहीं बोलो, फैक्ट्री नहीं बोलो, मैं बताता हूँ पानी किसका पानी है क्या बोलो।
ఇప్పుడు చేసి మా చేపించిండు.
फैक्ट्री मैं वही तो बोल रहा हूँ, वापिस सुनने का
क्या कहीं का है, कहीं का राख है, कहीं का राख है वो?
सुनते क्या पूरी बात?
हाँ, सुन रहे हैं ना जी।
बारिश हुई तो जो पानी है उधर वाला इधर वाला सब इधर आके जमा होता है, ये नीचे।
हाँ हुई आए हाँ ऐसा। हाँ, किसका है वो राख?
अरे तो सुन तो लो।
किसका है?
జర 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 చెప్పను ఆయన చెప్పు.
उसका जवाब दो मेरे को। तुम्हारा सुनते हमारा सुनो। उसका किसका है वो?
अरे राख राख केमिकल थोड़ी है भैया।
बारिश में राख, बारिश में राख गिरी क्या?
किसका है भैया वो?
बारिश के साथ राख गिरी क्या?
किसका है वो? किसका है पानी वो?
बारिश का पानी बोल रहे हैं अपने को, बारिश का पानी है तो हम छोटे से यहाँ पे छोटे से है, हमारे बारिश का पानी फैक्ट्री का पानी नहीं मालूम होता क्या?
किसका है वो? बारिश का पानी ऊपर से गिरा पानी, वो ऊपर से गिरा पानी। जवाब दो जी।
कौन सा पानी नहीं मालूम होता क्या? हमारे को छूटा बना क्या बारिश का पानी बोल के क्या बोला सब तो
हेलो,
అమ్మ ముంగట బాగా
बारिश का पानी बोलते मेरे को।
सुनो जी।
చూపుతాం మనం.
వాగలే పోన్నాను.
సంగారెడ్డి జిల్లా రాయికోడ్ మండలం మాటూరు వద్ద ఇటీవల నిర్మించిన గంగా గోదావరి ఆగ్రో ప్రైవేట్ చక్కెర పరిశ్రమ కర్మాగారాన్ని రాష్ట్ర వైద్య ఆరోగ్య శాఖ మంత్రి దామోదర రాజనరసింహ చేతుల మీదుగా అట్టహాసంగా ప్రారంభమైంది. ఈ ప్రాంత యువకులకు ఉపాధి అవకాశాలు కల్పిస్తామని హామీ ఇచ్చారు. చెరుకు పంటకు అందరికంటే అధికంగా చెల్లిస్తామని ప్రకటించారు. కంపెనీ యాజమాన్యం మంత్రి దామోదర హామీతో ఈ ప్రాంత ప్రజలు, రైతులు తమ తలరాతలు మారుతున్నాయని ఆనందోత్సాహాలతో మురిసిపోయారు. కానీ అసలు కథ ఇప్పుడే మొదలైందని ఆవేదన చెందుతున్నారు. ఈ ప్రాంత వాసులకు కల్పించే ఉపాధి అవకాశాల మాట దేవుడెరుగు. కానీ నిత్యం గలగలా పారే స్వచ్ఛమైన మంజీరా వాగును వ్యర్థ జలాలను మంజీరా నది వాగులోకి వదిలి నీటిని కలుషితం చేస్తున్నారని రైతులు ఆగ్రహం వ్యక్తం చేస్తూ పరిశ్రమ యాజమాన్యాన్ని నిలదీస్తూ ధర్నా నిర్వహించారు.
Godavari Ganga agro private limited చక్కెర పరిశ్రమ ముందు రైతులు ధర్నా చేపట్టారు. చక్కెర పరిశ్రమలోని వ్యర్థాలను పక్కనే ఉన్న మంజీరా వాగులోకి వదిలి మంజీరా నీటిని ఫ్యాక్టరీ నిర్వాహకులు కలుషితం చేస్తున్నారని, గతంలో ఫ్యాక్టరీని ఏర్పాటు చేసే సమయంలో పత్తి మిల్లును ఏర్పాటు చేస్తామని ఫ్యాక్టరీ యాజమాన్యం రైతుల వద్ద నుండి భూములను కొనుగోలు చేస్తుందన్నారు. కానీ ఈ ప్రాంత రైతులను మోసం చేస్తూ Godavari Ganga agro private limited పేరుతో చక్కెర పరిశ్రమను ఏర్పాటు చేశారని రైతన్నలు ఆరోపించారు. ఇప్పుడు చక్కెర పరిశ్రమ నుండి వచ్చే వ్యర్థాలను మంజీరా వాగులోకి వదిలి నీటిని కలుషితం చేస్తూ మూగజీవాలు సైతం తాగడానికి నీరు లేకుండా చేస్తున్నారని మండిపడ్డారు. ఈ కలుషిత నీరు మూగజీవాలు సేవించి మృత్యువాతకు గురవుతున్నాయని ఆరోపించారు. ఈ ఫ్యాక్టరీ నుండి వెలువడే వాయు కాలుష్యం కారణంగా చుట్టుపక్కల ఉన్న ప్రత్తి పంట సైతం నష్టం వాటిల్లుతుందంటూ రైతన్నలు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. పత్తి పంటను తెంపేందుకు కూలీలు కూడా రావడం లేదని ఆవేదన వ్యక్తం చేశారు. మాటూరు చక్కెర పరిశ్రమ యాజమాన్యంపై జిల్లా అధికారులు చర్యలు తీసుకోవాలంటూ రైతులు, గ్రామస్తులు డిమాండ్ చేశారు. రాయ్కోడ్ తహసీల్దార్ కార్యాలయంలో మెమోరాండం అందజేశారు. ఈ కంపెనీ చర్యల వల్ల ఈ ప్రాంత వాసులకు, రైతులకు నష్టం జరగకుండా చూడాలని కోరారు. కంపెనీ యాజమాన్యం తమ తీరు మార్చుకోకుంటే పరిశ్రమ ఎదుట రోజుక విధంగా నిరసన ఆందోళనలు నిర్వహించే న్యాయ పోరాటం చేస్తామని హెచ్చరించారు.
రాయకోట మండలం ముద్రా సంఘం ప్రెసిడెంట్ తమ్మది రాజు మాట్లాడుతున్నా. ఇక్కడ మన మాటూరు శివార్లో మన రైతుల దగ్గర భూమి సేకరించేటప్పుడు ఇది కాటన్ కార్పొరేషన్ భూమి సేకరించి ఇప్పుడు అగ్రోస్ మన గోదావరి గంగా ఫ్యాక్టరీని, షుగర్ ఫ్యాక్టరీని నిర్మించి ఇక్కడ రైతుల ప్రజా సేకరించకుండా ఇక్కడ మన మంజీరా నది దాని చిన్న కాలువలో మంజీరా నది పోయే కాలువలో ఈయన వ్యర్థాలు, ఫ్యాక్టరీ వ్యర్థాలు ఇలా కలుపుతున్నారు. ప్లస్ మళ్ళీ అధికారులు అన్ని చూసుకోవాలి, దీనివల్ల చూసుకోవాలి. ప్లస్ దీనికి ఏముందంటే ఇక్కడ మనం అడగనికి పోతే ఇది వర్షం నీళ్ళు ప్లస్ లోపల ఉన్న మేనేజర్ కానీ మిగతా వ్యక్తులు కానీ వర్షం నీళ్ళు, వర్షంతో వర్షం నీళ్ళు అని అడుగుతారు. ఇది నీళ్ళు వర్షం నీళ్ళు కావు, ఇది ఫ్యాక్టరీ నీళ్ళే. దీనిపైన వెంటనే కలెక్టర్ చర్యలు తీసుకోవాలి. అది కూడా అధికారులు దీన్ని పరిశీలించి దీన్ని వెంటనే ఈ వ్యర్థ పదార్థాలు వెంటనే ఆపాలని మేము కోరుతున్నాం.
దొడ్డు దొడ్డు చేపలు చనిపోయినాయి, బర్రెలు చనిపోయి
చేపలు చనిపోయినాయి, మరి గొర్రెలు చనిపోయినాయి. నీళ్ళు తాగడం, ఈ మురికి నీళ్ళు తాగడం వల్ల గొర్రెలు చనిపోయినాయి, బర్రెలు చనిపోయినాయి ఈ మురికి నీళ్ళు తాగడం వల్ల. ఇది ఈ వాటర్ అందరికీ పొల్యూషన్. ఈ వాటర్ ఇక్కడ నుంచి మంజీరా వాటర్ హైదరాబాద్ వరకు పోతే వాటర్ నీళ్ళు. ఈ మంజీరా నీళ్ళు అంటే హైదరాబాద్ దాకా నీళ్ళు తాగుతారు. చుట్టుపక్కల గ్రామాలు 3 మండలాలు తాగుతాయి. ఒకటి మన రైకోడ మండలం తాగుతుంది, మళ్ళీ ప్లస్ మునిపల్లి మండలం తాగుతుంది. ఈ అన్ని మండలాలు నీళ్ళు పోతాయి, జలసంఘ మండలాలు నీళ్ళు పోతాయి, జహీరాబాద్ మండలం కూడా నీళ్ళు పోతాయి. ఈ నీళ్ళల్లో ఈ కాలుష్యాన్ని మొత్తం తీసుకుపోయి నీళ్ళలో మంజీరా నీళ్ళు కలుపుతారు. దీనివల్ల ప్రజలకు అంత నష్టం ఉంది. రైతుల కోసం చేసిన ఫ్యాక్టరీ కానీ రైతులు నష్టపరుస్తున్నారు. ఈ మంజీరా నీళ్ళు వాడుకుంటారు, మంజీరా నీళ్ళు వాడుకొని మంజీరా వ్యర్థాలలో కలుపుతారు, వ్యర్థాలలో కలుపుతారు. దీని మీద వెంటనే చర్యలు తీసుకోవాలని కోరుకున్నాం. మొన్ననే మంత్రి గారు వచ్చి ఈ ఫ్యాక్టరీని ఓపెన్ చేసారు. మరి రాజకీయ నాయకులు అండదండలతోనే ఈ ఫ్యాక్టరీ నడుస్తుంది. రాజకీయ నాయకులు అండదండ ఉందా, మరి ఎవరు అండదండ ఉన్నా తెలియాలి. దీనికి మా దామోదర రాజనరసింహ వచ్చి మన ఫ్యాక్టరీ ఓపెన్ చేశారు. ఇది ఈ వ్యర్థ పదార్థాన్ని మొత్తం బాగా కల్పించి మంజీరా వాటర్ కలిపితే ప్రజలు చనిపోతారు ఈ వాటర్ వల్ల, కెమికల్ వాటర్ వల్ల కలిపితే. దీన్ని వెంటనే కలెక్టర్ గారు స్పందించి వెంటనే చర్య తీసుకోవాలని కోరుకుంటున్నాం. ఈ చుట్టుపక్కల రైతులు, పత్తి రైతులందరికీ, పత్తి రైతుల మీద మొత్తం రైతుల పత్తులన్నీ నల్లగైపోతున్నాయి, డస్ట్ పడి మొత్తం నల్లగైపోతున్నాయి. ఈ చుట్టుపక్కల రైతులను కూడా ఇబ్బంది పెడుతున్నారు. ఇక్కడ మన ఇక్కడ మన కాజామే ఉంటాడు పక్కన, కాజామే రైతు.
చర్మం మీద
ఆ రైతు పక్క గోడ కట్టి ఆ రైతును కూడా ఇబ్బంది పెడుతారు. ఈ లోపల ఫ్యాక్టరీ పనిచేసిన వాళ్ళకి అందరికీ 8 గంటలు డ్యూటీ చేసేది 12 గంటలు డ్యూటీ చేపిస్తారు. ఈ చుట్టుపక్కల లోకల్ తీసుకోవడం అని చెప్పి లోకల్ తీసుకుంటలేరు, ఏం తీసుకోలేరు. ఎక్కడ నుంచి బీహార్ నుంచి ఎక్కడ నుంచి తీసుకొచ్చి లోపల వర్కర్లు పెడుతున్నారు, వర్కర్లు ఇబ్బంది పెడుతున్నారు. ఈ సమస్య వెంటనే పరిష్కరించాలని కోరుకుంటున్నాం. దీంతో పాటు తెలంగాణలో వచ్చి తెలంగాణ యూపీ జారీ సత్తా అని ఈ లోకల్ లీడర్ని, లోకల్ నాయకులను, లోకల్ పబ్లిక్ని, రైతులని ఇబ్బంది పెడుతున్నారు బాగా. దీన్ని వెంటనే చర్య తీసుకోవాలి.
वैसा कुछ भी नहीं है। देखो तुम सुनो भाई, तुम लीडर है, तुम ऐसा मत करो। इधर 2 मिनट आगे आओ, इधर अरे इधर आओ, 2 मिनट रात देखो पहले।
मैं बात अभी मेरे पास में ये एक बार भी इधर पानी चला नहीं। अभी फैक्ट्री आई आपका मर गया, बच्चा मर जाए।
अरे तो रात आया नहीं ना,
हाँ, मैं मुसा का, मैं मुद्रा संघ प्रेसिडेंट हूँ, यहाँ पे मच्चा पकड़ते ना प्रेसिडेंट हूँ, प्रेसिडेंट हो, मेरे तकलीफ हो रहा, मेरी बात सुनेंगे आप, तकलीफ हो रहा, मेरे तकलीफ हो रहा, उससे मैं आज अब तक नहीं आया, ऐसा बोले मैं मच्चा पूरा मर जाए मुद्रा संघ में। चलो ये देखो पानी आप ही भर के ला
राखिए वाला नहीं है।
अभी तो वो सोल्यूशन करे बाद में करो फैक्ट्री, अब तो रखो फैक्ट्री के बंद तो रखो हम बोल रहे हैं।
आप नहीं करेंगे।
से वो नोट कर लो, वो प्रॉब्लम हो रहा है बोल के बोल रहे हैं, वो नोट कर लो, तुम्हारा मैनेजमेंट से बात करो। हाँ, तो वो भैंसा मर गए थे और मेंढे मर गए थे, मच्छी मर गए, प्रॉब्लम होता है।
नहीं, सही बात।
ఇప్పటికి 5 సార్లు వచ్చి ధర్నా చేసిపోతుంది సార్.
देखो हमने नया फैक्ट्री खोले, इसका नुकसान नहीं करना। ये सब किसान ही है, सब गन्ना लाना है। 2 मिनट वो बॉटल दो ना, और इधर बॉटल दे दो पहले। ये जो इनका बोलना है ना, ये जो गंदा पानी है, जो बारिश का पानी वहाँ जमा हुआ, जो 2 दिन पहले बारिश हुआ ना, वहाँ गड्ढा है, वहाँ जमा हुआ पूरा।
అంటే నువ్వు ఇట్లా చెప్పండి మేము సుభాష్ రెడ్డి చెప్పింది సార్, వాన పడ్డది కదా, ఆయన చెప్పిండు కదా, ఇప్పుడు వాడుతున్నా ఎట్లా చేద్దాం సార్?
मेरे जमीन का नहीं, वो गवर्नमेंट लैंड। बारिश का पानी वहाँ राख है, राख पे ना
हेलो हेलो सुनो, वो नाले में जाएंगे, चलो नाले में जाएंगे जब अब बारिश गिर रहा है क्या, पानी आ रहा है क्या, देखिए चलो
15 రోజులు కలిసి నల్ల కాబట్టి 15 రోజులు అవుతున్నది.
और जो भी सर ये बोल रहे हैं ना, 100% उस पर सोल्यूशन होगा।
बादशाह से पानी
मतलब जो राख का भी पानी जा रहा है वो भी 100% बंद होगा, और वो अभी से बंद होगा।
हाँ, सॉल्यूशन होना, वो
इम्पैक्ट ये बंद हो चुका है, अभी भी नहीं होना चाहिए।
पब्लिक प्रॉब्लम नहीं होना चाहिए।
तो हमारी भी काम है ना।
साहब हम लोगों को भी यही रह के काम करना है।
సార్, మా ఊళ్ళో మా
हम
అంటే మన ఫిల్టర్ అవుతుంది, దుమ్ము లోపల ఉంటుంది, ఖాళీ పొగ పోతుంది,
అలా లోన్ ఉంటుంది సార్, ఫిల్టర్ ఆడే పడుతుంది సార్. అది ఆటోమేటిక్ చిన్నగా చిన్నగా చాలు చేసి వీళ్ళు నాటకాలు చేస్తారు సార్ వీళ్ళు.
ज्यादा जा रहा ना, इतना जाएगा वो रीडिंग है, पोल्यूशन बोर्ड से रीडिंग है 100 का,
अरे रीडिंग कहाँ है जी, तुम काय को बोलते रीडिंग है बोलो।
100 से कम है।
उसका मफलर आता, उसका
इसमें सर वेट स्क्रैपर लगा हुआ है,
वेस्ट
जो आपका
हमारा भी मालूम है,
स्क्रैपर लगा हुआ है,
हाँ
मैं भी पढ़े सो है।
टावर रहता ना, वो लगा हुआ है।
नॉलेज लोगों का भी लेना है।
नहीं नहीं वो तो
देखो एनवायरनमेंट
लेबर नहीं आ रहे, दीवार गिर गया, पूरा खराब हो गया है कपास बोल के बोला। बोले तो क्या बोले?
సార్
ఇది మా ఫస్ట్ ప్రారంభం లోపల నాగయ్య సార్ మేనేజర్ సార్ తీసుకున్నాడు. ఇది భూమి అమ్ముకోమని చెప్పేసిండు. ల్యాండ్ వస్తుంది మేము అమ్ముకుంటా అని తీసుకున్నాడు. తీసుకున్న పరంగా వెంటనే ఫ్యాక్టరీ వేసిండు. ఫ్యాక్టరీ వేసి ఇక్కడ మొత్తం చింత చెట్టు దాకా మొత్తం గుంత మురిపేపిస్తా, ఇది బ్రిడ్జ్ కడతా, ఎలాంటి తిప్పలు లేకుండా అంత సౌకర్యం చేస్తా అని చెప్పిండు. ఇక్కడ గుంతవి ముడుపులేదు, ఇక్కడ కలవెటివి కట్టలేడు. నాగయ్య సార్ ఇంటికెళ్ళి ఏమన్నాడు, వాళ్ళ ఇష్టం, నేను అమ్ముకున్నా వాళ్ళు ఏదో చేసుకున్నా నాకు సంబంధం లేదని చెప్పేసిండు. దాని లోపల మేము ఇక్కడ బాట ఇచ్చిన తర్వాత లోపల కంపెనీ అని చెప్పేసారు. మాకు ఎలాంటి సంబంధం లేకుండా వీళ్ళు నష్టం మాకు అన్ని తీరాలకు కలిగిస్తారు.
ఫ్యాక్టరీకి ఇచ్చేటప్పుడు భూమి కొనేటప్పుడు వాళ్ళు మన ఏది పత్తి మిల్లు పెడతామని కొన్నారు. దాని తర్వాత చక్కెర మిల్లు వేసిర్రు. వేసినాక డస్టు ఆ పొగ అది అంతా పత్తి మీద పడి పత్తి నష్టపోతున్నది. లేబర్లు రాకొచ్చారు. మళ్ళా పక్కలకు వ్యవసాయం చేసే భూముల చుట్టూ మొత్తం పెద్ద హైట్ గోడ పెట్టారు, చాలా హైట్ పెట్టారు. ఆ హైట్ పెట్టారు, కూలిపోతున్నది. మొన్న ప్రమాదం జరుగుతుండే, ఆ ప్రమాదాలకి తప్పుకున్నాము. మళ్ళా మురికి నీళ్ళు ఆ వ్యవసాయ భూమిలో పక్కలకెంచి ఇడిచి డైరెక్ట్ అది సింగూరు మంజీరా వాటర్లో కలుస్తున్నాయి. మర్ర అవే నీళ్ళు మన బర్రెలు మర్ర మేకలు గొర్రెలు తాగి చనిపోయినాయి. ఇప్పుడు నిన్న మొన్ననే చనిపోయినాయి. చెప్పినాము, చెప్తే కంటిన్యూ అట్లనే ఏడుస్తున్నారు. ఈరోజు పోయి చెప్పినాము. వెంటనే దీని మీద ఎవరు ఎవరు ఉన్నారో అధికారులు ఎంబడే దీని మీద స్పందించి చర్య తీసుకున్నాలి.
మరొకటి
పాత సామాన్ వేసి బాయిలర్లు బస్ట్ అయ్యి అవి ఇద్దరు ముగ్గురు కార్మికులకు గాయాలైనాయి.
కార్మికుల ఇబ్బంది, కార్మికులకు
వాళ్ళకు మళ్ళీ రిటర్న్ కంపెనీలకు తీసుకుని వచ్చారు. ఎవరన్నా ప్రశ్నిస్తే కంపెనీలకి ఏం తీసేస్తున్నారు.
12 గంటలు డ్యూటీ చేపిస్తున్నారు.
12 గంటలు డ్యూటీ చేపిస్తున్నారు.
8 గంటల డ్యూటీ చెప్పి 12 గంటలు చేపిస్తారు కార్మికులకు.
కార్మిక చట్టం కింద 8 గంటలే ఉండాలి కార్మిక చట్టాల కింద. మీరు ఏం చేస్తారు? కార్మిక చట్టాల దుమ్మదోకి బీహార్ నుంచి పబ్లిక్, బీహార్ నుంచి లేబర్ తెప్పించి అది మళ్ళీ ఉన్న లోకల్ వాళ్ళని తీసుకోకుండా వాళ్ళు ప్రశ్నించడం, వాళ్ళ ఉద్యోగాలకు తీసేయడము చాలా అరాచకం జరుగుతుంది. ఇక్కడ ఏంటంటే వెంటనే ఈ అధికారులు ఎవరైనా స్పందించి దీని మీద తగిన చర్యలు తీసుకోవాలని కోరుతున్నాం.
మంజీరా నీళ్ళ కలుషితమై దొడ్డు దొడ్డు చేపలు మొత్తం చనిపోతున్నాయి. ఈ నీళ్ళు చాలా దూరం పోతాయి, జహీరాబాదు, అక్కడ హైదరాబాదు అన్ని దిక్కులు పోతాయి. మళ్ళీ ఒకటి ఆ పొగ పశువులు చచ్చిపోయినాయి, ఒక బర్రె 2 బర్రెలు చనిపోయినాయి, 5 గొర్రెలు చచ్చిపోయినాయి, చేపలు ఇంత ఇంత దొడ్డు చచ్చిపోతున్నాయి.
పశువులు
మర్ర అది పొగ వచ్చి మొత్తం ఇండ్ల మీద మొత్తం పడుతున్నది.
పొగ డస్ట్.
ఏడ పడితే ఆడ చిట్ చిట్ అంటుంది. పత్తులు ఖరాబ్ అయిపోయినాయి. మొన్న వర్షం పడి సీసీఐ వాళ్ళు తీసుకుంటలేరు, కర్రెగాయి వర్షం పడ్డదని.
Hi everybody, this is Kiriti Damaraju. Like, share and subscribe to Syera TV. Oh, Syera!